సూర్యాపేట నివాసము, నా ఉద్యోగము నల్గొండ. అయితే సార్ నా గురించి చాలా చెప్పారు, అంత ఏం లేదండి. నేను కూడా మీలాగే నార్మల్, కాకపోతే గార్డెనింగ్ అంటే కొంచెం ఇంట్రెస్ట్, అది కూడా కొంత స్వార్థంతో చేసుకుందే. రెవెన్యూలో జాబ్ అంటే చాలా స్ట్రెస్ తో కూడుకున్నది. మరి ఆ స్ట్రెస్ పోవాలి అంటే ఏదో ఒకటి ఉండాలి. నాకు పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, చదువులు జాబ్స్ అంటూ నా దగ్గర అయితే ఎవరు ఉండరు. నాకు ముగ్గురు పిల్లలు. సో మరి ఇంట్లో కూడా ఎవరు ఉండరు, నేను, మా వారు, మా అత్తగారు, మేము ముగ్గురమే ఉంటాము. చూస్తేనేమో టీవీ చూడాలి, లేకపోతే మళ్ళీ ఆఫీస్ పుస్తకాలే చదవాలి. ఎంతకని చదువుతాం, ఎంతకని చూస్తాం, మళ్ళీ అది కూడా బ్రెయిన్ ఇబ్బంది పెట్టేదే కానీ మనకు రిలీఫ్ ఇచ్చేదైతే కాదు. నా స్ట్రెస్ బస్టర్ ఇదేనండి. నా టెరెస్ గార్డెనే నాకు స్ట్రెస్ కోల్పోవడానికి, స్ట్రెస్ నుంచి నేను ఫ్రీగా ఉండి నేను హెల్దీగా ఉండడానికి కారణమైతే నా మొక్కలే. ఇప్పుడు నాకు 54 ఇయర్స్ నడుస్తున్నాయండి. మరి స్టిల్ ఈ డిపార్ట్మెంట్ లో డే అండ్ నైట్ పనిచేస్తూ ఏ చిన్న ఇష్యూ కూడా లేకుండా ఉన్నాను అని అంటే దానికి కారణము మొక్కలే. అయితే నేను ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాను, నేను గార్డెనింగ్ అనేది దాదాపు 6-7 ఇయర్స్ నుంచి చేస్తూనే ఉన్నాను. కాకపోతే హ్యాపీ గార్డెనర్స్ లో ఒక 1.5 ఇయర్ అయిందండి నేను జాయిన్ అయ్యి. అంతకంటే ముందు హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ లో జాయిన్ చేరిన తర్వాత అని 2 పార్ట్స్ లాగా చెప్పుకోవచ్చు. అంతకుముందు ఏంటంటే విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అనేది వేట సాగించే వాళ్ళము. కష్టపడి డబ్బులు పెట్టి కొనుక్కొచ్చినా కూడా అందులో కనీసం పావు భాగం కూడా మొలకెత్తకపోయేది. రకరకాల వెరైటీలు వేల వేల రూపాయలు పెట్టి తీసుకొచ్చేవాళ్ళం ఆన్లైన్ లో. అప్పుడేమో విత్తనాల కోసము పోరాటం ఉండేది. గ్రూప్ లో జాయిన్ అయిన తర్వాత విత్తనాలు కుప్పలు తెప్పలు వస్తున్నాయి, ఇప్పుడు మేము పెంచలేకపోతున్నాం. సార్ ఇచ్చినవన్నీ కూడా సార్కైతే ఆ విషయంలో కొంచెం సారీ చెప్పాల్సిందే. ఎందుకంటే మనము ఒకటంటే సార్ నాలుగు ఇస్తారు, కానీ మనం అది పెంచాలి అంటే మన కన్స్టెన్స్ మనకుంటాయి, ప్లేస్ అనుకోండి, టైం అనుకోండి, ఇంకా రకరకాల విషయాలతోటి అన్ని కూడా చేయలేకపోతున్నాం. కానీ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎట్లా చేయాలి, ఏ టైంలో విత్తనాలు పెట్టాలి, ఎలా పెంచాలి, ఏ రోగం వస్తే ఎలా. తర్వాత ట్యూస్డే ట్యూస్డే మనకు డిఫరెంట్ టాపిక్స్ తీసుకొని కూడా గైడ్ చేస్తున్నారు. మనకి ఏదన్నా ఇంకా డౌట్ వస్తే కూడా పర్సనల్ గా ఫోన్ చేసినా కూడా అడ్మిన్స్ అందరు కూడా కోఆపరేట్ చేస్తున్నారు. మరి అంతో ఇంతో టైం ఉన్నా నేను చేయగలుగుతున్నా అంటే దాదాపు అందరు కూడా చేయగలుగుతారు అని అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటి అని అంటే ఇది మనకు హెల్త్, వెల్త్ అన్ని ఇస్తుంది. మనము ఈ బయట మనం కొనుగోలు చేస్తే ఏవైనా సరే తీసుకోండి మీరు, దాంట్లో పురుగు మందుల అవశేషాలు లేకుండా మాత్రం మనకు దొరకవు. అంత మటుకైతే అది గ్యారంటీ. సో మన పంట మనం పండిస్తూ మన వ్యర్థాలనే మళ్ళీ ఎరువుగా తయారు చేసుకుంటూ ఈ టెర్రస్ గార్డెన్ చేయాలి అనేసి అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాను. తర్వాత మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అప్పారావు సార్కి, మిగతా అడ్మిన్స్ అందరికీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.